హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను goruchikkudu aloo curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నేను చెప్పే ప్రాసెస్లో చేసి చూడండి. ఇది ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గోరుచిక్కుడు ఆలు కర్రీకి కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళాదుంపల్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి, 3 మీడియం సైజ్ టమాటాలు, ఒక కట్ట కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 3 tablespoons oil, 1 spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న కరివేపాకు, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని, బంగాళదుంపల ముక్కల్ని వేసుకొని ఇవి బాగా ఉడికేంత వరకు ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇవి ఉడికాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకొని కారం, ఉప్పు కూడా వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం 2 గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.